హాయ్ అండి, ఫ్రంట్ పార్టు చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కటింగ్ అనేది ఫ్రంట్లో చిన్న మార్పు వల్ల ఈజీగా కట్ చేసుకోవచ్చండి. కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికైనా సరే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. చూడండి, అది ఎలా అనేది చాలా ఈజీగా చూపిస్తాను. చూడండి, ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. మనం కట్ చేసేది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ బ్యాక్ ఎలా ఉందో అలా సేమ్ అలాగే ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఇలా చుట్టుపక్కల ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. చూడండి, ఈ ఆది బ్లౌజు తీసుకొని ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి ఇక్కడ ఫ్రంట్ వైపున డాట్ వేసుకుంటాం కదా, ఈ డాట్ దగ్గరికి చూడండి, ఈ షోల్డరు దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఖర్చుకు అనేది వదిలేసుకొని చూడండి, ఇక్కడ మార్కింగ్ ఉంటే ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు కిందకి ఇలా పెట్టేసుకొని ఈ డాటు ఎంతవరకు ఉందో చూసుకొని ఈ చివరన ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఇలా ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ ఈ ఖర్చు ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఈ ఖర్చు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా చూడండి, ఇక్కడ దాకా ఉంది, కుట్టి ఇక్కడ ఉంటే ఇక్కడ దాకా ఖర్చు ఉంది కదా, అక్కడి నుంచి ఈ చివరి నుంచి ఇలా పెట్టేసుకొని ఈ జాయింట్ ఈ మార్కింగ్ మీదకి వచ్చేలాగా ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని చూడండి, నెక్కు ఎంతవరకు ఉందో చూసుకొని ఇక్కడ నుంచి మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి ఫ్రంట్ నెక్కి. చూడండి, ఇలా ఫ్రంట్ అయితే నెక్కు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టి ఉక్సులు పట్టి వేసుకుంటాం కదా, ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి మాత్రమే ఈ పొడవు అనేది చూసుకోవాలి. మనం ఇక్కడ నెక్కు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి చూడండి ఈ చివరి నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ వేస్తాం కదా జాయింట్, ఇక్కడ వరకు చూసుకోవాలి. చూడండి, పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకొని ఇలా కిందకి ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద కూడా ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు వదులుకోవాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి ఎక్స్ట్రా వదులుకోవాలి. ఇప్పుడు ఈ చివరన మనం హ్యాండ్ జాయింట్ సైడ్ జాయింట్లు చేస్తాం కదా, ఇక్కడ కూడా ప్రతి దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు అనేది మాత్రం వదిలేసుకోవాలి, లేదంటే పొడవు తగ్గిపోతుంది. చూడండి ఇక్కడ మార్కింగ్ ఇక్కడికుంటే ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షేపు జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ జాయింట్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా మూడింటిని కలుపుకోవాలి. చూడండి ఇలా కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా నార్మల్గా బ్లౌజ్కి ఎలా కటింగ్ అయితే చేసుకోవడానికి మార్కింగ్ చేసుకుంటామో అలా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న చిన్న మార్పులు అని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి ఈ షోల్డరు ఇలా అయితే మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి ఒక 3 ఇంచులు కిందకైతే ఒక మార్కింగ్ చేసేసుకొని చూడండి ఇక్కడ నుంచి ఈ చొంక రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇలా 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఈ 3 ఇంచుల దగ్గర నుంచి కొంచెం కొంచెం ఇలా కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందకి ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం లోత్ అనేది తీయడం వల్ల చంకలో పట్టేయకుండా కొంచెం నీట్గా అయితే ఉంటుందండి, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఎలా ఉందో అలా పెట్టేసుకున్నాం కదా. ఈ చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి చూడండి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ పెట్టేసుకొని ఈ ఇక్కడ నుంచి ఇక్కడ మనం మార్కింగ్ అది చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఎక్స్ట్రా ఇక్కడ దాకా ఇలా దీంట్లో కలిపేసుకోవాలి. చూడండి ఈ 1 ఇంచ్ దగ్గరికి ఇలా కలిపేసుకొని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ని కూడా ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల చెస్ట్ అనేది ఎక్కువగా ఉన్న వారికి టైట్గా అనేది లేకుండా ఫ్రంట్లు చాలా నీట్గా అయితే మనం షేప్లు పట్టీలు వేసుకున్నప్పుడు చాలా నీట్గా కుదురుతుందండి. ఇక్కడ ఇలా కొంచెం కిందకైతే లోతు ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచి ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇప్పుడు ఎలా మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసుకోకూడదు. ఎక్స్ట్రా ఎక్కడ వరకు పెట్టుకున్నామో అది కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ గీత వదిలేసి మనం కిందకు మార్క్ చేసుకున్నాం కదా, ఆ గీత దగ్గరకైతే మనం ఇలా కటింగ్ చేసుకోవాలి.
చూడండి, ఈ చిన్న మార్పు చేసుకోవడం వల్ల మనకి చెస్ట్ అనేది బాగా కుదురుతుంది. ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం కదా, అందుకోసం చూడండి ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి ఇలా మడత వేసేసుకొని ఇలా టేప్ తీసుకొని 3.5 ఇంచులు ఉండేలాగా ఇలాగా చూసుకొని ఈ 3.5 ఉండేలాగా ఇక్కడ ఇలా టేప్తో ఇలా కొలత తీసుకొని 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఈ చివరి నుంచి 2.5 ఇంచులు ఉండేలాగా ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే ఇలా ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇక్కడ నుంచి మనం ఇలా ఫ్రంట్లు డాట్స్ వేస్తాం కదా, అందుకోసం ఇలా మార్కింగ్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటాం కదా, ఈ సెంటర్లోకి ఇలాగా మడత వేసుకొని ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఇక్కడ నుంచి డాట్ అనేది వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంతేనండి, ఈ చిన్న మార్పు కనుక చేసుకున్నట్లయితే ఈ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఈ చంక భాగంలో పట్టేసినట్టు లేకుండా చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి చాలా బాగా కుదురుతుందండి బ్లౌజ్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.